ఉమ్, ఏదేమై రూమ్ నిండా ఈ క్యాండిల్స్ ఏంది? నేను పడుకున్నప్పుడు కరెంటు గిట్ల పోయిందా ఏంది? సీత కూడా కనిపిస్తలేదు కదా, వాష్రూమ్కి గిట్ల పోయిందా? నా పెట్టేంది? ఇప్పుడే చూస్తున్న ఇంట్లో కొత్తగా సీత గిట్ల కావచ్చు. హా, నిద్రొస్తుంది, తను వస్తుందిలే, మనం పడుకుందాం. సీత,
ఏంటండి?
నైట్ ఎక్కడికి వెళ్ళావు? కనిపించలేదు.
ఆ, నేను నేను వాష్రూమ్కి వెళ్ళానండి.
అవునా, సరే సరే, తొందరగా టిఫిన్ చెయ్యి, ఈరోజు ఆఫీస్కి తొందరగా వెళ్ళాలి.
అలాగే అండి.
బాయ్ సీత, ఆఫీస్కి వెళ్ళొస్తాను.
బాయ్ అండి.
అవు, మళ్ళీ ఎటో పోయింది. కొన్ని రోజుల నుంచి చూస్తున్నా, నైట్ అయితే ఎటో పోతుంది. రోజు ఈ క్యాండిల్స్ వెలుగుంటున్నాయి. ఆ పెట్టేమో పొద్దున మాయమవుతుంది, నైట్ కల్లా వస్తుంది. ఏం జరుగుతుంది అసలు? ఆ పెట్టెలో ఏముందో చూద్దాం. ఇల్లంతా వెతికినా కానీ ఈ పెట్టె తాళం అయితే దొరుకుతలేదు కదా. నాకెందుకో సీత మీద అనుమానం వస్తుంది కదా, ఇదంతా సీతనే చేసిందా? సరే, ఏం చేస్తుందో చూద్దాం.
అమ్మయ్య, పడుకున్నాడు. ఇక నేను అడవికి వెళ్ళొచ్చు. తొందరగా వెళ్ళిపోదాం.
ఇంత రాత్రికి అడవిలోకి వచ్చింది ఏంది ఆ డబ్బా పట్టుకొని? ఏం చేస్తుంది అసలు ఇక్కడ రోజు?
ఓం బగిడి బాగోతరి భగవాసిని ఓం పట్ స్వాహ.
ఏంది, నా భార్య మంత్రాలు చేస్తుందా? నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నా. తను నిజంగానే మంత్రగత్తా? వామ్మో, ఎవరు లేరని చెప్పి ప్రేమించి పెళ్లి చేసుకుంటే నన్ను గింత మోసం చేసిందా? ఫస్ట్ వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. నేను చూసిందంతా నిజమేనా అసలు? రెండు సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకున్నా, నేను మంత్రాలు ఎత్తదని తెలియకపాయే. అసలు నిజంగానే మంత్రాలు చేస్తుందా, లేక నేనే తప్పుగా ఏమైనా అర్థం చేసుకున్నానా? రెండు సంవత్సరాలు చూసిన తనని, తనైతే అసొంటిది కాదు. మరి ఏమై ఉంటుంది అసలు? మరి ఇంటికి వచ్చిన తర్వాత అడగన్నా? లేదు లేదు, ఒకవేళ నిజంగానే మంత్రాలు చేస్తే నా బతుకు ఏమవుతుంది? కొన్ని రోజులు ఒక గంట కనిపెడదాము, తర్వాత ఆలోచిద్దాం ఇక. నైట్ నా భార్య ఇచ్చిన షాక్కి నిద్రనే పట్టలేదు. వాళ్ళంతా ఒకటే నొప్పులుగున్నది. వామ్మో, ఏంది రక్తం? ఎవరిది ఇది? ఇక్కడ ఎందుకుంది అసలు? ఈ ఇంట్లో ఉండాలంటేనే భయం వేస్తుందిరా నాయనో. సీత, సీత,
ఏంటండి, ఏమైంది?
ఏంటని మెల్లగా అడుగుతున్నావేంటి? అక్కడ రక్తం ఏంటి? ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
ఆ రక్తం ఏంటండి? ఇక్కడికి ఎలా వచ్చిందండి?
నేను అడిగేది కూడా అదే కదా.
ఏమో అండి, అది ఎలా వచ్చిందో నాకు తెలీదు.
చేసిందంతా చేసి నాటకాలు ఆడుతుందా? చెప్తాను, దీనంతు తేలుస్తాను. ఇదంతా దీని పనే. ఏమీ తెలియని నంగనాచులా నటిస్తుంది. దీనికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి.
ఓం బగిడి బాగోతరి భగవాసిని
నా భార్యకి తెలియకుండా ఫాలో అయితే వీడు కూడా తనని ఫాలో అవుతున్నట్టున్నాడు. ఏం జరుగుతుంది అసలు? ఏమీ అర్థం కావడం లేదే. ఇదంతా వీళ్ళిద్దరూ కలిసే చేస్తున్నారా? ఒకవేళ కలిసే చేస్తే వీడికి దాక్కోవాల్సిన అవసరం ఏముంది? సరే, ముందైతే మనం కనపడకుండా దాక్కుందాం. నేను అనుకున్నట్టుగానే జరుగుతుంది. ఏం జరుగుతుంది అసలు నాకు తెలియకుండా? ఎందుకైనా మంచిది, ఒకసారి సీతని అడిగి చూద్దాం. లేదంటే కొన్ని రోజులు ఏమీ తెలియనట్టు సైలెంట్గా ఉందాం. సీత,
ఏంటండి?
ఇలా వచ్చి కూర్చో.
చెప్పండి.
మనకి కొత్తగా పెళ్ళైంది. కొత్త జీవితం ప్రారంభం అవుతుంది. నువ్వు దేని గురించి బాధపడొద్దు. ముఖ్యంగా నాకెవ్వరూ లేరని అస్సలు బాధపడొద్దు. నీకు నేనున్నాను. నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నాతో చెప్పుకో, సరేనా?
అలాగే అండి.
రవి, ఎంతసేపురా ఇంకా? ఆఫీస్కి లేట్ అవుతుంది. వస్తున్నాను రా, అయిపోయింది. సీత, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను. సాయంత్రం తొందరగా వచ్చేస్తాను. నువ్వు రెడీ అయి ఉండు, బయటికి వెళ్దాం.
అలాగే అండి.
నేను నిన్ను మంచిగా అడిగినా నీకేమన్నా ఇబ్బంది ఉంటే చెప్పు అని.
ఏమైందండి? ఎందుకంత కోపంగా ఉన్నారు?
ఏంది నాటకాలు ఆడుతున్నావా? ఏమైనా ఉంటే చెప్పు అని చెప్పినా కదా. నువ్వు రాత్రి అడవులకు పోయి మంత్రాలు చేస్తే నాకు తెలియదు అనుకుంటున్నావా?
మంత్రాలా? నేనెప్పుడు మంత్రాలు చేశానండి? లేదండి, నేను మంత్రాలు ఏమీ చెయ్యలేదండి.
నాటకాలు ఆడకు, నా కళ్ళతో నేను చూశాను. నువ్వు ఇంక ఒక్క క్షణం నా ఇంట్లో ఉండొద్దు. మంత్రాలు చేసే ఆడది నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఏమండి, ఆ దేవుడి మీద ఒట్టేసి చెప్తున్నానండి, నేను ఎలాంటి మంత్రాలు చేయలేదు.
మరి అర్ధరాత్రి అడవికి పోయి ఏం చేస్తున్నావు?
అది అది చెప్తే మీకు ప్రమాదం జరుగుతుందండి.
ఏం జరిగిందో చెప్తావా? ఇంట్లో నుంచి వెళ్ళిపోతావా?
మీరు లేకుండా నేను ఉండలేను. ఏం జరిగిందో చెప్తానండి.
నీ భర్త సమస్యలో పడతాడు. నిన్ను చేసుకున్న పాపానికి నీ భర్త బలైపోతాడు.
ఎవరు స్వామి మీరు? ఏంటి మీరు మాట్లాడేది?
నేనెవరన్నది అనవసరం. మీ నాన్న ఎలాగైతే అంతుచిక్కని వ్యాధితో చనిపోయాడో నీ భర్త కూడా అలాగే చనిపోతాడు. మీ వంశానికున్న శాపం నిన్ను కూడా వెంటాడుతుంది. దానికి నీ భర్త బలవాల్సిందే.
మా నాన్న ఎలా చనిపోయాడో మీకెలా తెలుసు స్వామి? దయచేసి నా భర్తని కాపాడుకునే మార్గం ఏమైనా ఉంటే చెప్పండి స్వామి.
సరే, నేను చెప్పేది జాగ్రత్తగా విను. కానీ గుర్తుంచుకో, నువ్వు ఈ పూజ చేస్తున్నట్టు ఎవరికీ తెలియకూడదు. తెలిస్తే వాళ్ళకే ప్రమాదం.
అలాగే స్వామి. ఇదండి జరిగింది.
నీకేమైనా పిచ్చా? ఎవడో ఏదో చెప్తే నమ్మేస్తావా? వాడు దొంగ బాబా అయ్యుండొచ్చు కదా!
అది కాదండి, మా నాన్న ఎలా చనిపోయాడన్న విషయం మీకు నాకు తప్ప ఎవ్వరికీ తెలియదండి. కానీ ఆ బాబా చాలా కరెక్ట్గా చెప్పాడండి, అందుకే నమ్మానండి.
సరే, మన ఇంట్లో రక్తం, చనిపోయిన కాకి ఉండడం ఇదంతా ఏంటి మరి?
నాకు నిజంగా దాని గురించి ఏమీ తెలియదండి.
చూస్తుంటే ఎవరో ఇదంతా కావాలనే చేసినట్టున్నారు. లేదా తను అబద్ధమైనా చెప్పుండాలి. తెలుసుకుందాం. సరే, ఈ విషయం నాకు చెప్పినట్టు ఎవరికీ చెప్పకు. ఇంకా వెళ్ళి పడుకో, రేపొద్దున చూసుకుందాం. వాళ్ళ నాన్న చనిపోవడం గురించి నేను మధుతో చెప్పాను. నాకెందుకో వాడి మీద అనుమానంగా ఉంది.
ఏమండి, ఆ రోజు నాకు పూజ చేయమని చెప్పింది ఆ స్వామినేనండి. అటుగా వెళ్తున్నాడు చూడండి.
సరే, నువ్వింటికెళ్ళు, నేను వాడిని ఫాలో అవుతాను.
అలాగే అండి.
అయితే నా అనుమానం నిజమే అన్నమాట. ఈ మధు, స్వామి ఇద్దరూ కలిసి నా వెనకాల ఏదో చేస్తున్నారు. వీడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి. మొత్తం తెలుసుకోకుండా ఇప్పుడే సీతకి చెప్పడం మంచిది కాదు. తర్వాత చెప్దామంతా తెలుసుకున్నాక. సీత, నేను ఊరికి పోతున్నా అమ్మని చూడ్డానికి. ఇక్కడ ఏదో పంచాయతీ నడుస్తుందట, రమ్మని ఫోన్ చేసింది అమ్మ.
అవునా, నేను కూడా రావాలా అండి?
ఒక్కరోజుకి ఏమొస్తావు గానీ విశ్రాంతి తీసుకో ఈరోజు. నేను రేపు పొద్దున కల్లా వస్తా.
అలాగే అండి.
ఈరోజు అసలు ఎవరు ఏం చేస్తున్నారో తెలిసిపోతుంది. రవి, ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు? అవును మధు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఏదో పంచాయతీ ఉందని ఫోన్ చేసి రమ్మంది. అవునా, ఒకడివే వెళ్తున్నావా అయితే? అవునరా, ఒక్కరోజుకే ఎందుకని నా భార్యని తీసుకువెళ్ళడం లేదు. రేపు పొద్దున కల్లా వచ్చేస్తాను. అలాగే అలాగే. నేను అనుకున్నది జరగడానికి ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఈ రోజు రాత్రి నేను ఊర్లో ఉండడం లేదని తెలిసి వీడు ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు. వీడిని ఫాలో అయితే అసలు ఏం జరుగుతుంది అని మొత్తం తెలిసిపోతుంది. అమ్మయ్య, తను పడుకుంది. నేను వచ్చిన పని వెంటనే చేసుకుని వెళ్ళిపోవాలి. అనుకున్నాను, వీడే దీనంతటికీ కారణమని అనుకున్నాను. ఇదే మంచి టైం, వీడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి. మధు, నువ్వేంట్రా ఇక్కడ? ఇంటికెళ్తానన్నావు కదా? ఈ భాగోతం ఏంటో తెలుసుకుందామనే అలా చెప్పాను. నేను ఇంటికే వెళ్ళలేదు. ఏంటిరా నువ్వు మాట్లాడేది? నేనేం చేశాను? ఇంకా నటించకు. నువ్వేం చేసావో నేను చూడలేదనుకుంటున్నావా?
ఏంటి అరుపులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? వీళ్ళేంటి ఇక్కడున్నారు?
డోర్ మీద రక్తం పూయడం, చనిపోయిన కాకిని తీసుకొచ్చి మా ఇంట్లో వేయడం నేనంతా చూశాను. అది కాదురా, నువ్వేదో భ్రమపడినట్టున్నావు. ఇంకా నటించకు, చెప్పు, ఎందుకు ఇలా చేసావో చెప్పు.
చెప్తాను చెప్తాను. నాకు సీత అంటే ఇష్టం. నేను తనని ఎప్పటినుంచో ప్రేమిస్తున్నాను. కానీ మీరు పెళ్లి చేసుకున్నారు. మీరు సంతోషంగా ఉండడం నేను చూడలేకపోయాను. ఎలాగైనా మిమ్మల్ని విడదీసి సీతని నేను దక్కించుకుందామనుకున్నాను. అప్పుడే నువ్వు సీత వాళ్ళ నాన్న చనిపోవడం గురించి నాకు చెప్పావు. సీత మంత్రగత్తె అని నిన్ను నమ్మిపిస్తే నువ్వు తనని వదిలేస్తావు. అప్పుడు నేను తనని దక్కించుకోవచ్చు అనుకున్నాను. దొంగస్వామితో పూజలు చేయమని చెప్పించాను. తనే పూజలు చేస్తుంది అని నిన్ను నమ్మించడానికి మీ ఇంట్లో రక్తం రాశాను. చనిపోయిన కాకిని తీసుకొచ్చి మీ ఇంట్లో వేశాను. కానీ ఇలా దొరికిపోతానని అస్సలు అనుకోలేదు.
ద్రోహి, నాతోనే ఉంటూ నా భార్య మీదే కన్ను వేస్తావా? నిన్ను ఊరికే వదలను. ఇప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను.
నన్ను క్షమించురా, ఇంకోసారి ఇలాంటి తప్పు చెయ్యను.
ఇంకా ఆపు. నువ్వు చేసిన పనికి నేను నా భార్యనే అనుమానించాను.
నువ్వైనా చెప్పు సీత, నన్ను క్షమించమని.
ఛీ, నువ్వు నా దగ్గరికి రాకు. నిన్ను చూస్తే నాకు ఒళ్ళంతా కంపరమెక్కుతుంది. పరాయి భార్య మీద కన్ను వేయడానికి నీకు కొంచెమైనా సిగ్గనిపించలేదా?
నన్ను క్షమించు సీత, ఇంకోసారి ఇలాంటి తప్పు చెయ్యను. నన్ను క్షమించురా, ఇంకోసారి ఇలా చెయ్యను. మన ఫ్రెండ్షిప్ కోసమైనా నన్ను వదిలిపెట్టురా.
ఛీ, ఫ్రెండ్ అన్న మాటకే కలంకంరా నువ్వు. వెళ్ళు, నా మనసు మారకముందే ఇక్కడి నుంచి వెళ్ళిపో. మళ్ళీ నా కంటికి కనిపించకు.
Thank you రా, నీ మేలు ఈ జన్మకి మర్చిపోను.
నన్ను క్షమించు సీత, వీడు చేసిన పని వల్ల నేను నిన్ను అనుమానించాను.
ఇందులో మీ తప్పేమీ లేదండి. ఎదుటి వాళ్ళు చెప్పేది నిజమా అబద్ధమా అని కూడా ఆలోచించకుండా వాళ్ళు చెప్పింది నమ్మి నేను తప్పు చేశానండి.
ఇంకా మన మధ్య క్షమాపణలొద్దు. జరిగింది ఒక పీడకల అనుకొని మర్చిపోదాం.
అలాగే అండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన కథ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి.
మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.